Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ సమీపంలో బైసరన్ వ్యాలీలో ఉగ్రదాడి తర్వాత భారత్ వెంటనే కఠిన చర్యలకు దిగింది. 1960 నుంచి అమలులో ఉన్న సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది ఇండియా. దీనివల్ల పాకిస్తాన్లో నీటి సరఫరా, వ్యవసాయం తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంది. అటారీ వాఘా సరిహద్దు చెక్ పోస్ట్ మూసివేయబడింది. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్యం, ప్రయాణాలు కూడా స్తంభించాయి. పాకిస్తాన్ పౌరులకు జారీ చేసిన వీసాలు రద్దు చేయబడ్డాయి. అలాగే 48 గంటల్లో భారత్ను విడిచి వెళ్లాలని ఆదేశించింది. పాకిస్తాన్ హై కమిషన్లో సిబ్బందిని 55 నుంచి 30కు తగ్గించారు. సైనిక సలహాదారులను ఉపసంహరించారు. ఈ చర్యలన్నీ పాకిస్తాన్పై ఆర్థిక, దౌత్య ఒత్తిడిని పెంచాయి. అయితే మరోవైపు పాకిస్తాన్ ఈ చర్యలకు ప్రతిస్పందనగా తీవ్ర వైఖరి అవలంబిస్తోంది. భారత విమానాలకు తమ గగనతలంలో ప్రవేశాన్ని నిషేధించింది పాకిస్తాన్. దీనివల్ల భారత విమానయాన రంగంపై ప్రభావం పడనుంది. ఇక భారత్తో వాణిజ్య సంబంధాలను పూర్తిగా నిలిపివేసింది. భారత పౌరులకు జారీ చేసిన వీసాలను రద్దు చేసింది. 1972 సిమ్లా ఒప్పందంతో సహా ద్వైపాక్షిక ఒప్పందాలను నిలిపివేసినట్లు ప్రకటించింది. సింధు జల ఒప్పందం నిలిపివేతను యుద్ధ చర్యగా అభివర్ణించి పూర్తి శక్తితో స్పందిస్తామని హెచ్చరించింది. ఇక ఉత్తర సరిహద్దుల్లో సైనిక వనరులను, యుద్ధ విమానాలను మోహరించినట్లు సమాచారం. ఈ ఉద్రిక్తతలు యుద్ధ వాతావరణాన్ని పెంచాయి. రెండు దేశాలు అణ్వాయుధ శక్తులు కావడంతో ఒక చిన్న ఘర్షణ కూడా యుద్ధానికి దారితీసే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. 2019లో పుల్వామా దాడి తర్వాత భారత్ బాలాకోట్లో ఎయిర్ స్ట్రైక్లు చేసిన సంఘటన ఇలాంటి పరిస్థితులను గుర్తు చేస్తోంది. సింధు జల ఒప్పందం నిలిపివేత వంటి చర్యలు పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభాన్ని తీవ్రతరం చేయవచ్చు. ఇది సైనిక చర్యలకు దారితీయవచ్చు. ఒకవేళ భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగితే కొన్ని దేశాలు నేరుగా లేదా పరోక్షంగా పాల్గొనే అవకాశం కూడా ఉంది. అమెరికా భారత్తో బలమైన రక్షణ, ఆర్థిక సంబంధాల కారణంగా మనకే మద్దతిస్తుంది. రష్యా చారిత్రక సంబంధాలు, ఆయుధ సరఫరాల వల్ల భారత్ వైపు నిలుస్తుంది. ఇక France, UK, Australia, Germany, UAE వంటి దేశాలు ఉగ్రవాద వ్యతిరేక ఆర్థిక సంబంధాల కారణంగా భారత్కు మొగ్గు చూపవచ్చు. ఇప్పటికే ఈ దేశాలు పహల్గాం దాడిని ఖండించి భారత్కు సానుభూతిని కూడా తెలిపాయి. ఇక పాకిస్తాన్కు చైనా ప్రధాన మిత్రదేశంగా నిలుస్తుంది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్, రక్షణ సంబంధాలు, భారత్తో సరిహద్దు వివాదాలు దీనికి ప్రధాన కారణంగా ఉన్నాయి. టర్కీ, ఇరాన్ వంటి దేశాలు ఇస్లామిక్ సంబంధాలు, భారత్తో రాజకీయ విభేదాల కారణంగా పాకిస్తాన్కు మద్దతిచ్చే అవకాశం ఉంది. సౌదీ అరేబియా భారత్తో బలమైన వాణిజ్య సంబంధాల కారణంగా తటస్థంగా వ్యవహరించవచ్చు. ఐక్యరాజ్య సమితి, యూరోపియన్ యూనియన్ వంటి సంస్థలు శాంతి చర్చలకు పిలుపునివ్వచ్చు. యుద్ధం జరిగితే నష్టం రెండు దేశాలకు తప్పదు. భారత్లో యుద్ధ వ్యయం ఆర్థిక వృద్ధిని దెబ్బతీస్తుంది. సైనిక, పౌర మరణాలు, గాయాలు సంభవిస్తాయి. కాశ్మీర్లో పర్యాటక రంగం ఇప్పటికే దెబ్బతింది. యుద్ధం జరిగితే కాశ్మీర్లో పర్యాటకం మరింత క్షీణిస్తుంది. అలాగే పాకిస్తాన్లో సింధు జల ఒప్పందం నిలిపివేత వల్ల పాకిస్తాన్ వ్యవసాయాన్ని, ఆర్థిక వ్యవస్థను కుదేలు చేస్తుంది. సైనిక శక్తిలో భారత్తో పోలిస్తే పాకిస్తాన్ వెనకబడి ఉండటం వల్ల పాకిస్తాన్కే ఎక్కువ నష్టం జరగవచ్చు. ఒకవేళ అణ్వాయుధ యుద్ధం జరిగితే దక్షిణాసియా మొత్తం విధ్వంసానికి గురవుతుంది. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య ఉన్న ఈ సంక్షోభం శాంతియుతంగా పరిష్కరించబడుతుందా లేక యుద్ధ విపత్తుకు దారితీయబోతోందా అనేది సమయమే నిర్ణయిస్తుంది. మరి ఈ సమయంలో భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేయటం కరెక్టేనా, లేదా యుద్ధం కాకుండా తెలివితో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను కుదేలు చేయటమే కరెక్టా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలపండి. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.